Hare Krishna. సామాన్య అర్ఘ్య స్థాపన. ఒక ఫ్రెష్ పంచపాత్రలో క్లీన్ వాటర్ తీసుకుని ఉద్ధరణతో ఇలా నీళ్లు కొన్ని తీసుకుని ఓం అస్త్రాయ ఫట్ అంటూ ఇలా అనండి. తర్వాత చక్రముద్ర చూపించండి, స్పోక్స్ లాగా. తర్వాత గలినీ ముద్ర, తర్వాత అంకుశ ముద్ర. ఇట్లా ఈ ముద్రను పెట్టి మధ్యవేలుతో గోరు తగలకుండా నీటిలో పెట్టండి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిన్ కురు. గంగాది సర్వతీర్థాలు ఇందులో ఉండమని రిక్వెస్ట్ చేస్తున్నాం. తర్వాత బీజాక్షర ముద్ర. ఈ ముద్రతో ఈ జాయింట్స్ దగ్గర 8 సార్లు లెక్క పెట్టండి ఓం అని. హరే కృష్ణ.
Govindam Adipurusham Tamaham Bhajami.